రాష్ట్రమంతటా ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు, పింఛన్ పంపిణీ చేయడం సాధ్యం కాదని చెప్పిన వైసీపీ నాయకులకు ముక్కు మీద వేలు వేసుకునేలాగా జీతాలు, పింఛన్ పంచడం అనేది వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇప్పటికే చాలా చోట్ల రోడ్లు వేయడం జరిగిందని, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామని, రుద్రవరం మండలానికి సంబంధించి ఎన్ఆర్ఈజీఎస్కి మొదటి విడత రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, అలాగే రెండో విడత ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, రుద్రవరం మండలం అభివృద్ధి బాటలో చేసి చూపిస్తామని, రుద్రవరం మండలానికి సంబంధించి కొన్ని గ్రామాల్లో హెల్త్ సెంటర్లు మరియు పిహెచ్ సెంటర్లకు సంబంధించి మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగిందని, మొన్న జరిగిన పంట నష్టం త్వరలోనే వచ్చేలాగా చూస్తానని, అలాగే రాబోయే రోజుల్లో రైతులకు నీటి ఇబ్బంది లేకుండా తెలుగు గంగ కాల్వ కింద కెనాళ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, రైతులు ఎవరూ ఇబ్బంది పడకుండా చూసుకుంటామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సకాలంలో ప్రజలందరికీ ఇచ్చిన మాట ప్రకారం పనులు చేస్తున్నామంటే ఇది కేవలం సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకోవడం వల్లనే ప్రజల సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు రంగనాయకులు పోల గురుమూర్తి, వంకు శ్రీనివాసులు, నాగేశ్వర్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒకటో తారీఖు, డిసెంబర్ ఒకటో తారీఖు, రాష్ట్రం అంతా కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే ఒక పండుగ వాతావరణము ఈరోజు రాష్ట్రం అంతా కనిపిస్తుంది. ప్రతి ఒక్క నాయకులు, అది ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా సరే ఈరోజు ఒకటో తారీఖు అంటే అందరు కూడా ఈ పెన్షన్లు పంచే కార్యక్రమంలో భాగస్వాములయ్యి ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క బూత్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఒకటో తారీఖు కరెక్ట్ టైంకి పంచడం అనేది ఆషామాషి కాదని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచుతాము, టైంకి అందజేస్తామని చెప్పినప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా హేళన చేసినారు. ఇది సాధ్యం కాదు, రాష్ట్రం అప్పులల్లో ఉంది, రాష్ట్రం మీద చాలా ఎక్కువ భారం ఉంది, టైంకి పెన్షన్లు అందజేయడము, అధికారులకి జీతాలు టైంకి ఇవ్వడము సాధ్యం కాదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు చేతులు ఎత్తేసినారు. కానీ నాయకులు, సరైన రాజకీయ నాయకులు అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇది సాధ్యం అవుతుంది అని నిరూపించి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు అధికారులకి జీతాల విషయాల్లో కావచ్చు, పెన్షన్లు టైంకి అందజేసే విషయంలో కావచ్చు, గంట కొట్టినట్టుగా ఈరోజు ఒకటో తారీఖు వస్తుందంటే మా చేతికి పెన్షన్ వస్తుందని ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో మా ప్రభుత్వం పైన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఏ మండలంకి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ నాయకులు కష్టపడుతున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి రోడ్లు వేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మనకి లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఏదో ఒక తిప్పలు పడి మాకు అందుబాటులో ఉండి మాకు న్యాయం చేసే విషయంలో వాళ్ళు పలుకుతున్నారని ఒక పేరు ఈరోజు మేము తెచ్చుకోగలిగినామంటే దానికి కారణము మేము వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అడిగితే వెంటనే స్పందించే విధంగా ఆయన మాకు అందుబాటులో ఉండడం వల్ల. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పెన్షన్లే కాదు, ఈరోజు ఈ రుద్రవరం మండలమే చూసుకున్నాం. ఈ రుద్రవరం మండలంలో ఈరోజు పెన్షన్లు పంచడానికి వచ్చినాం. ఎక్కడ చూసినా కూడా మరి కొన్ని చోట్ల రోడ్లు ఆల్రెడీ వేసినాము, ఇంకా కొన్ని చోట్ల రోడ్లు కాల సమస్యలు మాకు వచ్చి చెప్పుకోవడం జరిగింది. ఇంకా కొంతమందికి పెన్షన్ రాలేని పరిస్థితిలో ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చి మాకు అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా పెడుతున్నాము. దానికి తగినట్టుగానే అన్ని పనులు చేయడానికి మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ పెన్షన్లే కాకుండా ఈ మండలానికి మరి హెల్త్ సెంటర్లు దాదాపుగా మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో శాంక్షన్ అయిన సంగతి ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి పిహెచ్సి సెంటర్లు శ్రీరంగాపురం గ్రామంకి నలభై లక్షలు, ఎల్లొత్తుల గ్రామంకి నలభై రెండు లక్షలు, చిన్న కంబలూరుకి నలభై రెండు లక్షలు, పెద్ద కంబలూరుకి నలభై రెండు లక్షలు, అదేవిధంగా రుద్రవరంకి ఫేజ్ టూలో రుద్రవరంకి నలభై రెండు లక్షలు, తిప్ప తిప్పరెడ్డిపల్లకి ముప్పై ఆరు లక్షలు, ముత్తులూరుకి ముప్పై ఆరు లక్షలు, ఆరు నాగులవరంకి ముప్పై తొమ్మిది లక్షలు, మొత్తము మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కేవలము ఈ పిహెచ్సి సెంటర్లకి ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ ప్రభుత్వం శాంక్షన్ చేసిందని గర్వంగా ఈ రోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇప్పుడు వరకు ఎన్ఆర్ఈజిఎస్ కింద మొదటి ఫేజ్ లో ఈ రుద్రవరం మండలం మాత్రమే, ఇంకా రెండు సంవత్సరాలు కూడా కాలే మేము వచ్చి, కేవలం ఒక మండలంకే రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఫస్ట్ ఫేజ్ లో ఈ మండలంలో రోడ్లు వేయించడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి రెండో విడత ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు మరి కేవలం ఈ మండలంకే ఇస్తున్నామని చెప్పి ఈ సంగతి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇట్లా మేము వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఆళ్లగడ్డ తాలూకాలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో ఈ రాష్ట్రానికి కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాము. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేస్తున్నారు? కేవలం కేవలం అంటే కేవలము ఈ బురద జల్లని కార్యక్రమం తప్ప వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకే చేత కావట్లేదు. మొన్నటికి మొన్న చూసుకున్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో కోటి సంతకాలు తీసుకుంటారంట. దేనికి కోటి సంతకాలు తీసుకుంటారో కార్యకర్తలకే తెలియట్లేదు. ఏం నష్టం జరుగుతుంది, ఏ కష్టం జరుగుతుంది ప్రజలకని చెప్పి సంతకాలు సేకరిస్తున్న సంగతి ప్రజలకే అర్థం కావట్లేదు. ఎందుకంటే మా ప్రభుత్వము మీరు వేలెత్తి చూపించకుండా ఉండడానికి అన్ని కార్యక్రమాలు జాగ్రత్తలు పడుతున్నాం. ఈరోజు ఈ రాష్ట్రము పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఈ రాష్ట్రం గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి ఇతర దేశాలు కూడా మాట్లాడగల విషయము ఈరోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఎక్కడెక్కడ నుంచో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న పరిశ్రమలు మూసుకొని అందరు పారిపోయేవాళ్ళు.
కానీ ఇతర దేశాల నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందని వెతికి మరీ వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు రైతుల విషయంలో ఏ మాత్రం కూడా పొరపాటు చేయకుండా చంద్రబాబు నాయుడు గారు అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. మేము కూడా ఎప్పటికప్పుడు ఒత్తిడి పెడుతున్నాం. పంట నష్టం కూడా నష్టపరిహారం కూడా తొందరలోనే ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం పైన మేము కూడా ఒత్తిడి పెడుతున్నాం. అంతేకాకుండా తెలుగు గంగ కింద రైతులు ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు అటు మంత్రి దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో, అధికారుల దృష్టిలో ఎప్పటికప్పుడు పెట్టి మాట్లాడడానికి అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా రైతుల సమస్యల గురించి మాట్లాడుతున్నాం, ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నాం. అంతేకాకుండా తెలుగు గంగ కింద మొన్న మంత్రి కూడా అసెంబ్లీలో చెప్పినాడు, తెలుగు గంగ కింద రుద్రవరం మండలంలో కూడా చాలా నష్టం జరిగింది. తాలూకా మొత్తంలో తెలుగు గంగ కింద కేవలం డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ అంటే పిల్ల కాలువలు లేకపోవడం వల్ల ఈ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పి ఆ డబ్బులు కూడా వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పి మంత్రి కూడా హామీ ఇవ్వడం జరిగింది. రేపు ఐఏబి మీటింగ్ జరుగుతుంది. మనకి ఇప్పుడు వస్తున్న నీళ్లు కూడా ఎప్పటి వరకు వస్తాయి, ఎటువంటి పంటలు వేసుకోవాలనే క్లారిటీ కూడా రేపు ఐఏబి మీటింగ్ ద్వారా రైతులకు అందరూ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా కూడా మేము మా కార్యకర్తలు, మా నాయకులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీ సమస్యలు తీర్చడానికి మేమందరం కూడా ఎల్లప్పటికీ కూడా కష్టపడతామని ప్రజలందరికీ మరొకసారి మేము హామీ ఇస్తున్నాము.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.